Chittoor update news కి స్వాగతం. బుధవారం చిత్తూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు కార్యాలయం నందు బుధవారం చైర్మన్ గా అమాస రాజశేఖర్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను డిసిసిబి బ్యాంకు చైర్మన్ గా ఇదివరకే పనిచేశానని, తాను చైర్మన్ గా పనిచేసిన సమయంలో బ్యాంకును అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్లడం జరిగిందన్నారు. గత ఐదు సంవత్సరాలుగా బ్యాంకు తిరోభివృద్ధి చెందిందని దీనికి గల కారణాలు అందరికీ తెలిసిందేనన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లు మళ్లీ తనను చైర్మన్ గా నియమించడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా వారికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకంతో ఒక గురుతర బాధ్యతగా ఈ బ్యాంకుని మళ్ళా నన్ను ఛార్జ్ చేసుకోమని పంపారు. మీకు తెలుసు గత ఐదు సంవత్సరాలు ఏం జరిగింది ఇక్కడ. దాన్నింటిని కూడా బయట తీసేయడానికి బాబన్న ముందరబడి సంవత్సరంగా వాటన్నింటినీ కూడా ఫిఫ్టీ వన్ ఎన్క్వైరీ వేయించి అని బాబన్న దొరబాబన్న దాని మీద పెద్ద పోరాటం చేశారు. తర్వాత లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు కొంచెం ఎక్కువ బాధ్యత నా మీద పెట్టి దీన్ని మళ్ళీ పూర్వవైభవం తేవాలని తెస్తానని ఒక నమ్మకంతో నాకు ఈ బాధ్యత అప్పగించారు. నేను కలిసి thanks చెప్పినప్పుడు అన్న చేస్తాను కదా, అలా కాదు ఇంకా బాగా అన్నారు. ముందు చేశాం కదా అంటే కాదు ఇంకా బాగా అన్నారు. ఖచ్చితంగా చేయాలనుకుంటాను. ఆయన బ్లెస్సింగ్స్తో దొరబాబన్న, జగన్ గారు మా నా ఆత్మీయ సోదరుడు, నా మిత్రుడు సిఆర్ రాజను, చంద్రప్రకాష్ గారు, చిన్నబాబు, ఇక్కడ చూసి అర్థమవుతుంది మీకు. ఇంకొక మిత్రుడు వచ్చాడు, మా ఆత్మీయ మిత్రుడు. అందరి సహకారంతో మళ్ళీ ఒక సెంట్రల్ బ్యాంక్ అంటే సెంట్రలైజ్డ్ బ్యాంక్ ప్రతి ఒక్కది ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇది ముఖ్యమైన ప్రదేశంగా మారుస్తానని, అందరి గౌరవాన్ని కాపాడుతానని, బాబు గారి నమ్మకాన్ని ఏం మాత్రం ఒమ్ము కానినని ఈ సందర్భంగా మీ అందరి ముందు నేను ప్రమాణం చేస్తున్నాను. అప్పుకి ఇయ్యను, వసూళ్ళకి ఇయ్యను, అప్పుకి ఇయ్యను, వసూళ్ళకి ఇయ్యను. ఈ పొద్దు కేంద్ర గవర్నమెంట్ రాష్ట్రం చాలా రకాలైన ప్రోత్సాహకర కార్యక్రమాలు చేస్తాను. దాన్ని ఏ రైతుకు ఏది సూటబుల్లో మా ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు గారు మేమందరం కూడా వర్కౌట్ చేసి ఆయా మండలాలకు సంబంధించి ముఖ్యంగా ఢిల్లీకి ఎక్కువ పోవాల్సి వస్తుంది. పోగలిగి తేగలిగి తెచ్చి వాళ్ళు ఎక్కడో చెట్టు కింద నిద్రపోతారు, నిద్ర లేపి ఇది నీకు సూటబుల్, ఇది నీ హక్కు, ఇది నీకు చేరాల్సిందని అతనికి చేర్చి ఆ విధంగా వాళ్ళకి ఓపెన్. తర్వాత మామూలుగా అప్పులు ఇస్తాము, వసూలు చేస్తాం, అది నార్మల్ కార్యక్రమం.
అన్న ముచ్చటగా మూడోసారి డిసిసి
మన మా అన్న పూర్తిగా ఏమేమి చేయాలన్నా బా దొరబాబు అన్న నీట్గా ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ చేయించారు. చాలా పద్ధతిగా చాలా క్లీన్గా దాన్ని అన్నిటి కూడా ఎంక్వైరీ చేయించారు. ఎంక్వైరీ చేసిన తర్వాత మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ హౌస్ కమిటీ వేశారు. ఏడు మంది ఎమ్మెల్యేలతో కొణతాల రామకృష్ణ గారు చైర్మన్గా, మన జిల్లా నుంచి అమరన్న మెంబర్గా ఉన్నారు. అసెంబ్లీ హౌస్ కమిటీ మీకు తెలుసు దాని ఎంత పవర్ ఉంటుంది, ఆల్మోస్ట్ హైకోర్టు పవర్ ఉంటుంది. సో అన్న మొదలు పెట్టింది ఏమైందంటే నేరుగా ఇప్పుడు ఒకవేళ కోఆపరేటివ్ బోర్డు సరిగా యాక్షన్ తీసుకోకపోవచ్చు, లేకపోతే మేమంతా కూడా ఫెయిల్ ఉండొచ్చు. ఈ రేపు ఇప్పుడు అన్న పెట్టిన రిపోర్ట్ యాజ్ it is ఇప్పుడు హౌస్ కమిటీకి వెళ్తుంది. హౌస్ కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని ఎవరు ఆపలేరు. చాలా సీరియస్గా ఉంటుంది ఈ మ్యాటరు. కాకలకార గందర చేసినట్టు నాకు అన్న వల్ల ఇది ఒక ముందుగానే అది జరిగిపోయింది. వచ్చేటప్పటికి నాకేం పని లేకుండా పోయింది.
ఆల్రెడీ ఇప్పుడు విచారణ కూడా కొనసాగుతుంది.
ఇప్పటికీ ఈ రోజుకి ఒక సంవత్సరం పూర్తయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. కాబట్టి ముందుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా మా జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్ గారు చెప్పినట్టు ఎంతో ఎక్సర్సైజ్ చేసి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయంలో భాగంగా మా అమాస రాజశేఖర రెడ్డి అన్నకి మూడోసారి ముచ్చటగా అన్నాడు, మూడోసారి ముచ్చటగా ఈ పదవి అప్పచెప్పారు. ఈ పదవిలో ఎంత ఉన్నత స్థానానికి డీసీసీ బ్యాంకుని తీసుకుపోతారని ఆశిస్తూ ఆల్ the best Rajasekhar అన్న. అలాగే ఇదే బ్యాంకులో జరిగిన అవత అవకతవకల పైన ఫిఫ్టీ వన్ ఏ కింద మా దొరబాబు అన్న అన్నీ ఏమేం చేయాలో అవన్నీ కూడా చేసి పెట్టి, అంటే ఒక బ్యాంక్ సెక్టర్ ఎప్పుడు బాగుంటుందో అప్పుడు ఆ ఏరియా కావచ్చు, ఆ డిస్టిక్ కావచ్చు, అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. సో ఈ బ్యాంకు ద్వారా చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి ఎంతగానో ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీతో పోయి రైతులకంతా మంచి జరుగుతుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you. జై హింద్.